పత్రికా విలేకరుల, ప్రింట్ మీడియా ప్రతినిధుల సమస్యలపై mangalagiri తాడేపల్లిలో జర్నలిస్టులు నిరసన ప్రదర్శనలు, వినతిపత్రాల సమర్పణ కార్యక్రమాలు నిర్వహించాయి. ఓ రిపోర్ట్. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని Andhra Pradesh union of working journalist Mangalagiri శాఖ ప్రతినిధులు డిమాండ్ చేశారు. ఈ మేరకు ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర శాఖ పిలుపులో భాగంగా mangalagiri శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్టులు తాము ఎదుర్కొంటున్న సమస్యలు పరిష్కరించాలని కోరుతూ మంగళవారం వినతి పత్రాల సమర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత mangalagiri అంబేద్కర్ సెంటర్ నుండి ప్రదర్శనగా తహసీల్దార్ కార్యాలయానికి చేరుకున్నారు. డిప్యూటీ తహసీల్దార్ అంకారావుకు వినతి పత్రాన్ని అందజేశారు. తాడేపల్లి తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సీతారామయ్యకు వినతి పత్రం అందజేశారు. అనంతరం యూనియన్ ప్రతినిధులు మాట్లాడుతూ ఇకపై పాత అక్రిడేషన్ల గడువును పొడిగించకుండా జర్నలిస్టులందరికీ అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని కోరారు. రాష్ట్ర, జిల్లా స్థాయి అక్రిడేషన్ కమిటీలో జర్నలిస్ట్ యూనియన్లకు ప్రాతినిధ్యం కల్పించాలన్నారు. వర్కింగ్ జర్నలిస్టుల ప్రమాద బీమా పథకాన్ని తక్షణమే పునరుద్ధరించాలని తెలిపారు. జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్న కూటమి ప్రభుత్వ హామీని నిలబెట్టుకోవాలని కోరారు. విశ్రాంత పాత్రికేయులకు ఇతర రాష్ట్రాల్లో అమలు చేస్తున్న పాత్రికేయుల పింఛన్ పథకాన్ని ఏపీలోనూ అమలు చేయాలని కోరారు. వర్కింగ్ జర్నలిస్ట్ హెల్త్ స్కీమ్ పథకాన్ని మరింత ప్రయోజనకరంగా తీర్చిదిద్దడంతో పాటు స్కీమ్ అమలులో ఎదురవుతున్న ఇబ్బందుల పరిష్కారానికి ఒక త్రైపాక్షిక పర్యవేక్షక యంత్రాంగాన్ని నియమించాలని కోరారు. ప్రభుత్వానికి, ప్రజలకు వారధిగా నిలుస్తున్న జర్నలిస్టుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే mangalagiri నియోజకవర్గ శాఖ అధ్యక్షులు జొన్నా వెంకటేష్, కార్యదర్శి బత్తుల సాంబశివరావు, ఉపాధ్యక్షులు షేక్ సుబానీ, సహాయ కార్యదర్శి మెడకాయల మస్తాన్రావు, యూనియన్ జిల్లా ఉపాధ్యక్షులు తాడిబోయిన నాగేశ్వరరావు, సింహాద్రి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా యూనియన్ నాయకులు కొండ అభిరామ్ కృష్ణారెడ్డి, ఆర్గనైజింగ్ సెక్రటరీ కటికల కమల్, కార్యవర్గ సభ్యులు చదలవాడ సాయిచంద్, రాయపూడి చిన్నబాబు, సందీప్, ప్రదీప్, యూనియన్ నాయకులు టి రాంబాబు, వేముల రాంబాబు, గండికోట దుర్గారావు, ఉద్దంటి రమేష్, పల్లి ప్రకాష్ బాబు, గాజుల సురేష్, ఇందనం నాగరాజు, సుబ్రహ్మణ్యం, ఆరేపల్లి రాజు, అన్వర్ ఖాన్, మంచికలపూడి సిరిబాబు, గండికోట సాయి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఏపీయూడబ్ల్యూజే సమస్యల పరిష్కారానికి డిమాండ్స్ డేగా పాటించాలని పిలుపునిచ్చింది. ఆ నేపథ్యంలో రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు mangalagiri నియోజకవర్గంలోని mangalagiriలో ఆల్రెడీ ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయటం జరిగింది. అలాగే ఆ సందర్భంలోనే తాడేపల్లి వచ్చి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం సమర్పించాము. ప్రధానంగా మన డిమాండ్ ఏంటంటే అక్రిడేషన్ కార్డు అర్హులందరికీ కూడా ఇవ్వాలని, అలాగే ఇప్పుడు వరకు అక్రిడేషన్ కార్డు అనేది ఇవ్వలేదు. మరి ఇప్పుడు వరకు కూడా ఎక్స్టెన్షన్లోనే నడుస్తుంది. ఇకనైనా ఎక్స్టెన్షన్ చేయకుండా ఈ టైం అయ్యే లోపు పర్మనెంట్గా 2 సంవత్సరాలకి కార్డు ఇవ్వాలని మన ఏపీయూడబ్ల్యూజే డిమాండ్ చేస్తూ ఉంది. ఆ మేరకు ఇవాళ నిరసన దినం పాటించడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అలాగే మనకి ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. హెల్త్ కార్డ్స్ లేవు, హౌస్ సైట్స్ లేవు, పిల్లలకి ఫీజులకి రాయితీ ఏ కొద్ది మందికో ఇచ్చారో తప్పితే అందరికీ ఇవ్వలేదు. అది ఎందుకు ఇవ్వలేదంటే అది జీవో రూపంలో ఇస్తే, జీవో కనుక ఇచ్చినట్లయితే ప్రభుత్వం అమలు జరుపుతారు. కానీ వీళ్ళు ఇచ్చింది ఏంటంటే కలెక్టర్ గారు ఇచ్చింది జీవో అవ్వదు. అది ఒక గవర్నమెంట్ ఆర్డర్ జీవో కనుక ఇచ్చినట్లయితే ఖచ్చితంగా పాఠశాలలన్నీ కూడా ఆ రూల్ని పాటిస్తాయి. అందుకని మనం ఏం డిమాండ్ చేస్తున్నామంటే ప్రభుత్వ పరంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విలేకరుల పిల్లలందరికీ కూడా ఉచితంగానే ఏ ఏ పాఠశాల కోరుకుంటే ఆ పాఠశాలలో ప్రభుత్వమే వాళ్ళకి ఫీజు కట్టి చదివించాలి అనేది మనం డిమాండ్ చేస్తా ఉన్నాం.
జర్నలిస్టుల కోరికల దినోత్సవం సందర్భంగా ఏపీడబ్ల్యూజే యూనియన్ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు mangalagiri యూనియన్ ఆధ్వర్యంలో ఈ రోజున mangalagiri తాడేపల్లి తహసీల్దార్ వార్లకు వినతి పత్రం సమర్పించడం జరిగింది. ప్రధానంగా మాకు ఎప్పటి నుంచో పనిచేస్తున్న మాకు ఇళ్ల స్థలాలు లేవు. అదేవిధంగా ఎక్రిడేషన్స్ కూడా రెన్యువల్ చేస్తూ ఉన్నారు. అలా కాకుండా కొత్త ఎక్రిడేషన్స్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా అర్హులైన వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. హెల్త్ స్కీమ్ కూడా అందరికీ ఉపయోగపడే విధంగా మరిన్ని నిర్ణయాలు తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.